నక్క అండ్ ద్రాక్షపండు కథ. ఒకప్పుడు ఒక అడవిలో ఒక నక్క చాలా ఆకలితో తిరుగుతూ ఉంది. గంటల తరబడి తిరిగినా దానికి తినటానికి ఏమీ దొరకలేదు. కొంతసేపటికి అది ఒక ద్రాక్షల తోట దగ్గరికి వచ్చింది. ఆ తోటలో పచ్చగా మెరిసే, తీపిగా కనిపించే ద్రాక్ష పండ్లు చెట్లకు వేలాడుతున్నాయి. నక్క వాటిని చూసి నోరూరింది. ఇవి దొరికితే నా ఆకలి తీరిపోతుంది అని నక్క అనుకుంది. వెంటనే ద్రాక్ష పండ్లను అందుకోవటానికి ఎగిరింది. ఒక్కసారి, రెండుసార్లు, మూడుసార్లు ప్రయత్నించింది. కాని ద్రాక్షలు చాలా ఎత్తులో ఉండటంతో అందుకోలేకపోయింది. చివరికి నక్క అలసిపోయి కోపంగా చూసింది. ద్రాక్షలు అందకపోవటంతో ఇలా అనుకుంది: ఈ ద్రాక్షలు పుల్లగా ఉంటాయి, నాకు ఇవి వద్దు అని చెప్పి అక్కడి నుండి.